Yes, good morning. Good morning అండి అందరికీ. నా పేరు సంధ్యారాణి, మేము గజ్వేల్ నుంచి ఉన్నాము. నిజంగా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నా పేరులో రాణి ఉంది, కానీ నేను రాణిలాగా ఎప్పుడు ఉండలేదు. ఆ రాణిలాగా ఉండాలని నేను చాలా వర్క్ చేసిన, కానీ ఎక్కడ కూడా రాణిలాగా బతకలేకపోయినాను. కానీ కేవలం వెస్టీజ్ ద్వారా ఇంత మంచి రికగ్నిషన్ తీసుకున్నందుకు మీ అందరి ముందర నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఇంత మంచి అవకాశం వచ్చిన తర్వాత కూడా చాలామంది వెనుకంజ వేస్తారు. అలా వెనుకంజ వేయకండి. మేము కూడా ఒక డిసిషన్ తీసుకోవడం ద్వారానే ఒక చిన్న పల్లెటూరు నుంచి ఉన్న వాళ్ళము ఈ రోజు ఈ స్టేజ్ మీద కంపెనీ మేనేజ్మెంట్ ద్వారా రికగ్నిషన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వెస్టీజ్ మేనేజ్మెంట్కి, అలాగనే మా గ్రేట్ అప్లైన్స్ అందరికీ కూడా thank you చెప్పుకుంటున్నాను పేరు పేరుగా. ఎందుకంటే ఇంత చిన్న బ్యాక్గ్రౌండ్ నుంచి ఈ రోజు ఈ లెవెల్కి తీసుకొచ్చిన మా గ్రేట్ ఆల్ అప్లైన్స్ అందరికీ thank you, thank you very much.
Congratulations sir. Sorry.
Yes, so good morning. So very good morning అండి. నా పేరు భరత్. నేను ఈ బిజినెస్లో మా మదర్కి హెల్ప్ చేస్తున్నాను. సో చాలా ప్యాషనెట్గా ఈ బిజినెస్ని బిల్డ్ చేస్తున్నాను. ఎందుకంటే డ్రీమ్స్ పెద్దగా ఉన్నాయి, అంటే కలలు పెద్దగా ఉన్నాయి కాబట్టి ఈ బిజినెస్ని చూస్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే నేను బయట ప్రతి ఒక్క ప్రొఫెషన్ని గమనించినాను. గమనించిన తర్వాత బయట ఎక్కడ చేసినా కానీ టైము, మనీ, సెక్యూరిటీ ఈ మూడు ఒక దగ్గర ఉన్నాయా? లేవు. కాబట్టి బిజినెస్ని బిల్డ్ చేయడం స్టార్ట్ చేసినాం. కలిసి పనిచేయడం ద్వారా చూడండి, మేము కలిసి పనిచేసినప్పుడు ఎప్పుడైతే మా మదర్ ఈ బిజినెస్ చేస్తున్నదో అప్పుడు మా మదర్ ఇన్కమ్ ఇక్కడ నుంచి 25,000, 30,000 ఉండే. కానీ ఈరోజు మేము ఈ బిజినెస్ నుంచి జస్ట్ 2 సంవత్సరాలు అవుతుంది మేము ఇద్దరం కలిసి పనిచేయబట్టి ఈరోజు నెలకి 3 లక్షల రూపాయలు ఇన్కమ్ తీసుకుంటున్నాం. హలో, సో ఒకసారి ఆలోచన చేయండి, 3 లక్షల రూపాయలు ఇక్కడ ఉన్న వాళ్ళ కొందరికి తక్కువ అనిపిస్తుండొచ్చు, కానీ నా ఏజ్ 20 సంవత్సరాలు, 20 సంవత్సరాల్లో 3 లక్షల రూపాయలు ఇన్కమ్ సంపాదిస్తున్నాం అంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి సంపాదించగలుగుతాడు, ప్రతి ఒక్క వ్యక్తి సక్సెస్ కాగలుగుతాడు. సో మంచి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే బయట చాలా మంది యూత్ ఏం చేస్తున్నారంటే మీ ఫైల్స్ పట్టుకొని ఆఫీస్లో చుట్టూ తిరుగుతున్నారు. కానీ అవన్నీ పనులు చేయకుండా, అవన్నీ పనులు చేసే బదులు మీరు ఇక్కడ 2 సంవత్సరాలు మీ అప్లైన్ని ఫాలో అయ్యి వెస్టీజ్ సిస్టమ్ని ఫాలో అయితే కనుక ఖచ్చితంగా ఇక్కడ ఉన్న వ్యక్తి ప్రతి ఒక్కరు డియూసిడి కావచ్చు, ప్రతి ఒక్కరు మిలియనర్ కావచ్చు. నా డ్రీమ్ ఏంటంటే ఈ బిజినెస్లో నేను ఎందుకు చేస్తున్నాను, ఈ బిజినెస్ని ఇంత ప్యాషనెట్గా చేయడానికి కారణం ఏంటంటే ఈ వెస్టీజ్ బిజినెస్ ద్వారా నెలకి కోటి రూపాయలు ఇన్కమ్ తీసుకోవాలి, రోల్స్ రాయిస్ ఫ్యాంటమ్ కార్ తీసుకోవాలి. ఈ 3 నెలల్లో మేము 5 లక్షల ఇన్కమ్కి వెళ్ళబోతున్నాం. 6 నెలల్లో మేము ఈ దివాళీ వరకు మర్సిడీస్ బెంజ్ కార్ తీసుకోబోతున్నాం. ఇదే వెస్టీజ్ బిజినెస్ అవకాశం నుంచి. Thank you so much. Thank you.
Congratulations.